Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 3 ఆనియన్స్ తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక, అంటే గోల్డెన్ కలర్ వచ్చాక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి పెట్టుకోవాలి. కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి కొన్ని వేయించిన పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నువ్వులు తీసుకోవాలి. ఈ నువ్వులను కూడా వేయించి వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇందులో కొద్దిగా 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం 2 స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా షాజీరా, 4 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక 3-4 పట్టా తీసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో మనం ఇంతకుముందు తీసుకున్న గరం మసాలా వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న ఇందులో వచ్చేసి మనం కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కిలో వంకాయలు తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయకున్న తొడిమే కొద్దిగా కట్ చేసుకోవాలి. వంకాయకి ముందు భాగంలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, 4 ఘాట్లు. ఈ విధంగానే అన్ని వంకాయలని మనం కట్ చేసుకోవాలి. పుచ్చులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ మనం వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయల్లో మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ మసాలాని ఇందులో ఇట్లా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలలో మసాలా ఈ విధంగా నింపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయల్లో మసాలా నింపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. వచ్చేసి ఒక 5 పావుల నూనె అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. 3 బగారాకు వేసుకోవాలి. కొద్దిగా మారవడి మెంతి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ వంకాయలను వేయించుకోవాలి కొద్దిగా బాగా. ఇప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. వంకాయలు ఉడికిపోయినాయి.
మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మసాలాని ఒక 2 మినిట్స్ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనకు టేస్ట్కి తగినంత కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మొత్తాన్ని కొద్దిగా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకున్నాము. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి. తేలితే మనకు కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇది టైం వచ్చేసి 5 మినిట్స్ పడుతుంది ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా పైకి రావడానికి. ఈ విధంగా బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ గుత్తి వంకాయని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.